వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ శకం మొదలైన తర్వాత టీమిండియాలోని రెగ్యులర్ బ్యాటర్లంతా దాదాపు ముప్పై టెస్టులకు పైగా ఆడేశారు. సరే, కనీసం ముప్పై టెస్టులు ముగిసిన తర్వాత భారత్ తరపున అత్యధిక టెస్టు పరుగులు చేసిన ఆటగాడు ఎవర్రా అని చూస్తే ఇదిగో ఈ షాకింగ్ స్టాటిస్టిక్స్ కనిపించాయి. టాప్ ఫోర్ అత్యధిక పరుగులు చేసిన ఆటగాళ్లలో టెస్టు జట్టు మాజీ కెప్టెన్ రోహిత్ శర్మ ప్రథమ స్థానంలో ఉన్నాడు. అరవై తొమ్మిది ఇన్నింగ్స్ల్లో హిట్ మ్యాన్ ఏకంగా రెండు వేల ఏడు వందల పదహారు పరుగులు చేశాడు. ఆ తర్వాత అరవై ఆరు ఇన్నింగ్స్ల్లో రెండు వేల ఆరు వందల డెబ్బై ఏడు పరుగులు చేసిన rishabh pant ఉన్నాడు. ఇది నిజంగా షాకింగ్. అసలు రెండేళ్ల పాటు క్రికెట్కు ప్రమాదం కారణంగా దూరమైన rishabh pant చావు నోట్లో తలపెట్టి తిరిగొచ్చి ఇదిగో ఇలా టెస్టుల్లో రెచ్చిపోతున్నాడు అనమాట. తిరిగి జట్టులోకి వచ్చిన తర్వాత భారత్ ఆడిన ఒక్క టెస్టు కూడా మిస్ కాని rishabh pant కింగ్ విరాట్ కోహ్లీ కంటే ఎక్కువ పరుగులు చేయడం గమనార్హం. కోహ్లీ అందరికంటే ఎక్కువగా డెబ్బై తొమ్మిది ఇన్నింగ్సుల్లో బ్యాటింగ్ చేసినా పంత్ కంటే తక్కువగా రెండు వేల ఆరు వందల పదిహేడు పరుగులు చేసి మూడో స్థానంలో ఉన్నాడు. ఇక నాలుగో స్థానంలో రెండు వేల ఐదు వందల పరుగులతో గిల్, ఐదో స్థానంలో రెండు వేల రెండు వందల పన్నెండు పరుగులతో రాక్ స్టార్ రవీంద్ర జడేజా ఉన్నాడు. సో ఈ ఇంగ్లాండ్ సిరీస్లో మరో నలభై పరుగులు చేస్తే డబ్ల్యూటీసీ ఎరా మొదలైన తర్వాత భారత్ తరపున అత్యుత్తమ టెస్ట్ బ్యాటర్గా rishabh pant నిలుస్తాడు. రోహిత్, కోహ్లీ రిటైర్ అయిపోయారు కాబట్టి పంత్కు కెప్టెన్ శుభ్మన్ గిల్ నుంచి మాత్రమే గట్టి పోటీ ఎదురయ్యే అవకాశం ఉంది. చూడాలి ఈ ఇద్దరిలో ఎవరు పరుగులు మరిగిన హంగ్రీ చీతాలా నిలుస్తారో.